దళితుల ఐక్యత, దళితుల ఐక్యత. బాబు జగజీవన్ రావు, డాక్టర్ బిఆర్ ambedkar, జగ్ బాబు జగజీవన్ రావు. జగజీవన్ రావు ముప్పై తొమ్మిదవ వర్ధంతి గురించి ఇవాళ మెదక్ జిల్లా toopran పట్టణంలో ఆయన వర్ధంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఇది మన ambedkarsangam అధ్యక్ష ప్రధాన కార్యదర్శి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం నడుస్తూ ఉంది. ఆ సంఘం అధ్యక్షుడు అంటే నరసింహరావు గారికి, ప్రధాన కార్యదర్శి అయిన కృష్ణ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఆనాడు ambedkar రాసిన రాజ్యాంగాన్ని బాబు జగజీవన్ అమలు పరుస్తూ ఆయన కార్మిక శాఖ మంత్రిగా, ఉప మంత్రిగా పనిచేసినాడు. అలాగే ఇవాళ రిజర్వేషన్ ఫలాలు ఉన్నాయంటే ఆ ఇద్దరి దయవలనే ప్రతి ఒక్కరు స్థానిక ఎన్నికల్లో కానీ, సర్పంచ్ కానీ, జెడ్పీటీసీ కానీ, మున్సిపల్ ఎన్నికల్లో మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్ ఆయన రాసిన రాజ్యాంగం వల్ల ఈయన అమలు పరుస్తుంది అంటేనే నడుస్తుంది తప్ప ఈ రోజు రాజకీయ నాయకులు ఏ ఒక్క ఆ రిజర్వేషన్ ఫలాలు పొందుతున్నారు కానీ ఇవాళ ఆయన వర్ధంతి ఒక దండేద్దామని ఇంగిత జ్ఞానం బీసీలకు కానీ ఓసీలకు కానీ లేదు. దయచేసి వాళ్ళు ఆ రిజర్వేషన్ ఫలాలు పొందిన వాళ్ళందరూ ఈ బాబు జగజీవన్ కానీ, ambedkarsangam కానీ ఈ నాయకులకు ఘనంగా నివాళులు అర్పించాలి. మేము ఇంతవరకు ఫలాలు పొందిన వాళ్ళు పొందుతున్నారు కానీ ఆ పొందే మట్టుకే ఉంటున్నారు తప్ప, ఐదేళ్ళు మట్టుకే ఉంటున్నారు తప్ప మళ్ళా ఎవరి వర్ధంతి జయంతి మర్చిపోతున్నారు. అలాంటి నాయకులను మనం దృష్టిలో పెట్టుకొని వచ్చే ఎన్నికల్లో ఓడగొట్టాలని తెలియజేస్తా ఉన్నాం.
ముప్పై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా స్థానిక ambedkarsangam ఆధ్వర్యంలో నివాళులు అర్పించడానికి విచ్చేసినటువంటి మన ambedkarsangam అధ్యక్షులు పద్మ నరసింహరావు గారికి, మరియు అలాగే జనరల్ సెక్రటరీ గజ్జల కృష్ణ గారికి, మరియు ambedkarsangam పెద్దలు మండె శ్రీనివాస్ గారికి, పసు నరసింహ పర్స నరసింహరావు గారికి, సామల అశోక్ కుమార్ గారికి, పరగల రాములు గారికి, కాలకంటి సత్యనారాయణ గారికి, నరేష్ గారికి, రామ్ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మన దేశానికే దిక్సూచిగా నిలిచినటువంటి ambedkar గారు మరియు బాబు జగజీవన్ గారు ఇద్దరు కలిసి జోడెద్దుల బండి లెక్క దేశాన్ని ఎంతో అభివృద్ధి ఫలాలు అందించేందుకు వారి వంతుగా కృషి చేశారు. అలాగే రిజర్వేషన్ల విషయానికి వస్తే ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు ఎస్సీ రిజర్వేషన్లని తక్కువ చేసుకుంటూ వేరే రిజర్వేషన్ల కోసం ఎంతో పోరాడుతున్నారు. అవన్నీ కొన్ని చూసుకుంటూ చేస్తూ ఇక రాష్ట్ర రాష్ట్రానికి వచ్చేసరికి కొన్ని రిజర్వేషన్ల విషయంలో వాళ్ళు ఎంతో అహర్నిశలు ఎన్నో సంవత్సరాలు కష్టపడి రిజర్వేషన్లను చేసినటువంటి నాయకులను ఇప్పుడు ఈ మధ్యలో వచ్చి రిజర్వేషన్ల విషయంలో కొత్త కొత్త సూచనలు సలహాలు చేస్తారు. దయచేసి అలాంటివి మానుకొని స్థానిక సంస్థల్లో కానీ రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వాల వచ్చేటువంటి ఫలాల విషయంలో కానీ మా ఎస్సీలకు ఒక్క శాతం కూడా తక్కువ చేసినా మేమంటే ఏందో చూపిస్తామని తెలియజేస్తూ, మరియు ఈ ఎవరైతే ఇప్పుడు అశోక్ అన్న చెప్పిన విధంగా ఎవరైతే ఆ ఫలాలను అనుభవించారో బీసీలు కానీ ఎస్సీలు కానీ మరియు బహుజనులు ఎవరైనా కానీ వారు కనీసం వచ్చి ambedkar జయంతి నాడు కానీ వర్ధంతి నాడు కానీ జగజ్జీవన్ రామ్ నాడు వర్ధంతి నాడు కానీ జయంతి నాడు కానీ వచ్చి కనీసం ఆయనకు నివాళులు అర్పిస్తే సంతోషంగా ఉంటుందని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ముప్పై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా మెదక్ జిల్లా toopran డివిజన్లో ఈరోజు ఎంఆర్పిఎస్ ambedkarsangam ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి వచ్చిన మరి అధ్యక్షులు నరసింహులు, ప్రధాన కార్యదర్శి కృష్ణ గజ్జల కృష్ణ, మరి అశోకు, సామల అశోకు, పాలకంటి సత్యనారాయణ, సరగల నరసింహులు, సాయి కుమార్, రాము గారికి, పంజ శ్రీనివాస్ గారికి, మరి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ambedkar జగజీవనరావు మనకు రాసిన ఈ రాజ్యాంగం మనకు ఈ యొక్క కార్యక్రమాల్లో మరి వర్ధంతిని కానీ జయంతిని కానీ ఈ ఐక్యత ఉండి వాళ్ళ ఆశయాలను కొనియాడాలి, ప్రతి ఏటా ఇది ఇదే విధంగా జరుపుకోవాలని చెప్పి మనం చేస్తున్నాం.
యువజన సంఘం ఆధ్వర్యంలో బాబు జగజీవన్ రావు నూట ముప్పై తొమ్మిదవ ముప్పై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. అందరము ambedkarsangam నాయకులు ప్లస్ ambedkarsangam ప్రెసిడెంట్ పట్ల నరసింహారావు గారు, సెక్రటరీ గజ్జల కృష్ణ గారు, మాజీ అధ్యక్షులు, మాజీ ప్రధాన కార్యదర్శి మరియు వివిధ సంఘాల నాయకులు అందరికీ ధన్యవాదాలు. మరి ఏంటంటే ambedkar గారి గురించి కానీ బాబు జగజీవన్ రావు గురించి కానీ చాలా తెలుసుకున్నది చాలా ఉన్నది మనం. ఎందుకంటే ambedkar, బాబు జగజీవన్ రావు రెండు కళ్ళ లాంటి వాళ్ళు మనకు. ఈరోజు రాసిన ambedkar రాసిన రాజ్యాంగాన్ని అమలు చేసిందంటే మన బాబు జగజీవన్ రావే. ఆయన ఉప ప్రధాని ఉన్నప్పుడు ఎన్నో ఎడదొక్కలు ఎదురైన ప్రధాని కాకుండా చేసిండ్రు. అప్పుడు కాకుండా ఇప్పుడైనా మన దాంట్లో ఎస్సీ వర్గాలలో ఎవరన్నా ఒకరు ప్రధాని కావాలి. మనం చైతన్యంగా ఉంటేనే రేపు పొద్దుగాల ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఉంటుంది. ఈ నాకు టైం ఇచ్చిన మా ambedkarsangam నాయకులకు ధన్యవాదాలు.
దళితుల ఐక్యత, Doctor B R Ambedkar, Doctor B R Ambedkar, Babu Jagjivan Ram, Babu Jagjivan Ram, Doctor B R Ambedkar. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత.
మరిన్ని న్యూస్ కోసం సోషల్ మీడియాని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయగలరు please. Me chandisrinivas journalist.